చూస్తే వంకాయ కూరలా ఉంది అని అనుకుంటున్నారా? అవునండి, ఇది వంకాయ కూరే, కాకపోతే వంకాయ బఠానీ కూర. మరి నేను వంకాయ బఠానీ కూరని ఏ విధంగా వండాను, ఎలా వండాను అనే వీడియోని మీరు అందరూ చూడాలనుకుంటున్నారా? మరి ఆలస్యం ఎందుకు, నాతో పాటే వచ్చేయండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇక్కడ వంకాయలు కనిపిస్తున్నాయి, ఇక్కడేమో ఏవో మొలకలు వచ్చినట్టు కనిపిస్తున్నాయి అని అనుకుంటున్నారా? ఆలస్యం చేయకుండా నేను ఏం కూర వండేస్తానో చెప్పేస్తానండి. వంకాయ బఠానీ కూర వండుతానండి. ఈ వంకాయ బఠానీ వండడానికి ఏమేం కావాలి అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. బఠానీలు ఏంటి మొలకలు వచ్చినాయి అని అనుకుంటున్నారా? నేను బఠానీలు మామూలుగానే వేద్దామనేసి నానబెట్టానండి. అయితే ఇవి కొంచెం మొలకలు వచ్చేదాకా ఉంచుదాము అన్న ఉద్దేశం మీద ఒకరోజు ఎక్స్ట్రా ఉంచానండి. దాని గురించి మొలకలు వచ్చినాయి. అంటే ఈ విధంగా కూడా వండుదామని ఇంతకుముందు మామూలుగా వండాను బఠానీలు వేసి. చూసారు కదండి, ఈ విధంగా మొలకలు వచ్చినాయి. మొలకలే మంచివేనండి. నేను ఇప్పుడు ఈ వంకాయ బఠానీ కూర ఏ విధంగా వండుతాను అనేది చూపించాలి అని అంటే మరి మీరందరూ వీడియో చూడడానికి రెడీగా ఉన్నారా? అయితే ఆలస్యం చేయకుండా కూర వండడానికి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి, ముందు గిన్నె పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. ఇదిగోండి, స్టవ్ వెలిగించేస్తే ఒక పని అయిపోద్ది కదా. ఒక చేత్తో వీడియో, ఒక చేత్తో స్టవ్ వెలిగించడం అంటే కొంచెం ఇబ్బంది. అదిగోండి, వెలిగించాను. ఇక్కడ వంకాయలు ఏంటి ఇంకా కట్ చేయలేదు అనుకుంటున్నారా? వంకాయలు ముందే కట్ చేసుకోకూడదండి. కూర అంతా పొయ్యి మీద వేసి ముందు అప్పుడు కట్ చేస్తుంది, ఎందుకంటే కంతమారిపోతాయి అనమాట. మనం ఉప్పు వేసుకుని పెట్టుకోవచ్చు, కానీ అప్పటికప్పుడు అయిపోద్ది అండి. తొందరగా చేస్తాను కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు నాకు. మీరు ఒకవేళ లేదు ఆలస్యం అయిపోద్ది కట్ చేసేసుకోవాలి ముందే అనుకుంటే కట్ చేసేసుకుని ఉప్పు వాటర్లో వేసేసి ఉంచుకోండి, లేదంటే చేదు వచ్చేస్తుంది కూర. ఇదిగోండి, గిన్నె అయితే వేడెక్కిపోయింది. నేను ఆయిల్ గిన్నెలోకి తీసుకుని పెట్టుకున్నానండి. ఇదిగోండి, అండి గిన్నెలో కొంచెం ఆయిల్ తీయవలసి వచ్చింది, మనం వేరే ఏదో వండితేని. ఇదిగోండి, ఆయిల్ సరిపడగా వేసాను. మనం మరీ ఎక్కువగా వేసుకోకూడదండి, మనం కూరకి ఎంత పడుతుందో అనేది ఉజ్జాయింపుని తెలిసిపోతుంది. ఇప్పుడు నేను ఒక పావు కేజీకి ఎక్కువ అర కేజీకి తక్కువ ఉన్న వంకాయలు తీసుకున్నానండి. ఒక యాభై గ్రాములు నూనె పట్టింది. ఇదిగోండి, నేను మీకు చాలాసార్లు చెప్పాను కదండి, ప్రతి వెజ్ కర్రీలో కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తాను. గిన్నె బాగా వేడెక్కిన వల్ల తొందరగా హీట్ ఎక్కిపోతున్నాయి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మంట పెద్దదిగా ఉంది కదండి, మంట కొంచెం తగ్గించుకోవాలి ఇప్పుడు. ఇదిగోండి, ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గినాయో ఒక్కసారి చూద్దామండి. మనం స్టార్టింగ్లో కొంచెం పెద్ద మంట పెట్టాం కదండి, అందుకు బాగా హీట్ ఎక్కిపోయినాయి ఉల్లిపాయ ముక్కలు కూడా. ఇదిగోండి, ఈ విధంగా వేగినాయి. ఇప్పుడు ఇందులో బఠానీలు వేసేద్దామండి. బఠానీలు కూడా ఆయిల్లో ఉడికితే బాగుంటాయి. ఇది నేను యాభై గ్రాముల కంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసానండి. ఇందాక మీకు చూపించిన దానికంటే మళ్ళీ కొంచెం వేసాను. ఇదిగోండి, ఈ మొలకలు వచ్చిన బఠానీలు ఇందులో వేసేస్తున్నాను. ఇవన్నీ కొంచెం ఈ ఆయిల్లోనే ఈ బఠానీలు మొత్తం వేగిపోతాయి అనమాట. మనం నైట్ అంతా నానబెట్టుకుని ఉంచుకోవాలి.
నా ఎప్పుడైతే నైట్ అంతా నానబెట్టామో మీ కూరలు తొందరగా ఉడికితే, అంతేకాని అప్పటికప్పుడు కడిగేసి వేసుకుంటే బఠానీలు అస్సలు ఉడకవండి. నేను తెలియని వాళ్ళకి మాత్రమే చెబుతున్నాను, తెలిసిన వాళ్ళకి అవసరం లేదు. ముఖ్యంగా బ్యాచిలర్స్ కూడా ఎవరైనా వంకాయ బఠానీ వండుకోవాలనుకున్న వాళ్ళు ఉంటే కూడా నేను చెప్పినట్టుగా చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను, ఒక పది నిమిషాల తర్వాత చూద్దాము. ఎందుకంటే మనం బఠానీలు వేసి ఐదు నిమిషాలు అయిందండి. పది నిమిషాల తర్వాత చూడడం ఎందుకని మధ్యలో ఒకసారి వచ్చాను. ఇదిగోండి ఇంతవరకు వేగుతున్నాయి. ఇదిగో చూడండి, ఇంకొక ఐదు నిమిషాలు అయితే కొంచెం బాగా వేగుతాయి అన్నమాట. ఈ బఠానీలు అన్నీ వేగే లోపల నేను ఏం చేస్తానంటే ఈ వంకాయలు కట్ చేసి రెడీ చేసి పెట్టుకుంటాను. అంతవరకు మూత పెట్టేస్తాను. ఇదిగోండి వాటర్లో ఇలాగా కళ్ళుప్పు వేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వంకాయలు పుచ్చులు లేకుండా జాగ్రత్తగా కట్ చేసుకుని అందులో వేసుకుంటానండి. ఇదిగోండి బఠానీలు ఎంతవరకు ఉడికినాయో ఎంతవరకు ఉడికినాయో ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి బాగా ఉడికిపోయినాయి చూడండి. బఠానీలు ఆయిల్లోనే మగ్గిపోయినాయి అనమాట. కూర ఎంతో టైం పట్టదండి, ఎందుకంటే వంకాయలు ఎక్కువసేపు ఉడకవసరం లేదు. ముందు మనం ఉల్లిపాయలు ఈ బఠానీలు బాగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను వంకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. మీకు నేను కట్ చేయడం చూపించడానికి నాకు కుదరలేదు, ఒక చేత్తో వీడియో ఒక చేత్తో కట్ చేయడం. తొడిమిలు అంటారు కదా, ఈ తొడిమిలు నేను ఈ విధంగా వేసుకుంటాను అనమాట. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే పడేయచ్చు, అది మీ ఇష్టం. మీరు పడేయాలనుకుంటే ఇంత లెక్క కొయ్యవసరం లేదు. నేను మీకు నాలుగు వంకాయలు చూపించాను కదండి, ఒక వంకాయ ఒకటి ఖరాబ్ అయ్యింది, మిగిలిన వంకాయలన్నీ బాగానే ఉన్నాయి. ఒక వంకాయ అయితే పడేసానండి. అదిగోండి ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఇందులో వేసేస్తున్నాను. అన్నీ వేసాక చూపిస్తాను. ఒక వంకాయలో పురుగు ఉందండి, చాలా పెద్ద పురుగు ఉంది. ఇంకా నాకు చిరాకు వచ్చేసింది. ఇంకా చూడడానికి పైకి బాగానే ఉంది వంకాయ, కొంచెం పుచ్చు ఉందండి. తెచ్చినప్పుడు చూశాను కానీ బాగా పెద్దగా ఉండదేమో అనుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఎక్కువసేపు వంకాయ ఎప్పుడైనా సరే నేను మీకు చాలాసార్లు చెప్పానండి, నేను సాంబార్ కాసినా పప్పుచారు కాసినా విడిగా వంకాయ పులుసు పెట్టుకున్నా వంకాయ ఎక్కువసేపు మగ్గు మగ్గ అవసరం లేదు. అందుకనే ముందు బఠానీలు ఎక్కువసేపు ఉడకాలి కనుక బఠానీలు ఉంచేసాను. చూసారు కదండి, సెవెంటీ పర్సెంట్ బఠానీలు ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ థర్టీ పర్సెంట్లు రెండు ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు ఇంకా తీయకుండా అలా మూత పెట్టేసి ఉంచుతాను. మధ్యలో ఒకసారి తీసి కొంచెం ఉప్పును పసుపు వేస్తానండి. నేను మంటని మీడియంలోనే ఉంచానండి. తర్వాత అన్నీ వేసేసాక వాటర్ వేస్తాను కదండి కొద్దిగా, అప్పుడు ఒకసారి పెద్ద మంట వేస్తాను. ఇప్పుడైతే వంకాయ ముక్కలు ఎంతవరకు మగ్గినాయో ఒక్కసారి చూద్దాము. ఇందాక వేసిన దాని మీద కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదండి, ఇదిగోండి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు వేస్తానండి. ఇదిగోండి ముందుగా ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. ఇలాంటిది ఉప్పులో కూడా స్పూన్ పెట్టుకున్నానండి, ఆ స్పూన్తో స్పూన్ ఉప్పు వేస్తున్నానండి తల కొట్టినట్టు. మరి వంకాయ ముక్కలు ఎక్కువ ఉన్నాయి కదా అని ఉప్పు ఎక్కువ వేసుకోవద్దండి. ఎప్పుడు పచ్చి మీద చూసి అబ్బో ఇన్ని ఉన్నాయి కదా అని కూరగాయలైనా ఏదైనా ఇన్ని ఉన్నాయి కదా అని ఉప్పు ఎక్కువ వేసుకోకూడదండి. దగ్గరకు వచ్చే కొద్దీ కూర తగ్గిపోతూ ఉంటుంది అనమాట, మగ్గిపోతాయి. ఇదిగోండి చూసారా ముక్కలు, ఇదిగోండి ఏ విధంగా మగ్గుతున్నప్పుడు మూత పెట్టి ఇదిగోండి ఇదిగోండి ఒకసారి తీసి కలుపుదాము. మనం వంకాయ బఠానీ కూర మనం వండుకునే విధంగా వండుకుంటే మాకు మటన్ కూర కింద కానీ చికెన్ కర్రీ కింద కానీ మాకు అనిపిస్తుందండి. మనం వండుకునే విధానం కరెక్ట్ ఉండాలి, మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా చికెన్ కర్రీ మటన్ కర్రీ తిన్నట్టే ఉంటుందండి. ఇటు వంకాయకి ఎలా ఉంటుందా అని అనుకోవద్దు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, కొద్దిగా ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే వంకాయ కొంచెం సిరిసేది అనిపిస్తుంది కాబట్టి. ఇప్పుడు మసాలాలు వేస్తాను. ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదండి, కొంచెం బిర్యానీ మసాలా పౌడర్ వేస్తున్నాను. ఎక్కువ వేసుకోవద్దు లేదండి, తక్కువ సరిపోతుంది. బిర్యానీ మసాలా పౌడరు ఈ స్పూన్తో నీకు హాఫ్ స్పూన్ వేసానండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగానే గరం మసాలా పౌడర్ వేసుకోవాలన్నమాట. ఇది కూడా ఇందాక ఎంత వేసాను, ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, ఎందుకంటే బిర్యానీ మసాలా పౌడర్ బాగా ఘాటు ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, బిర్యానీ మసాలా పౌడర్ వేసాను, అల్లం గరం మసాలా పౌడర్ వేసాను. ఆ మూడు రకాలు వేసేసాను కదా. ఇంకా కారం వేయట్లేదు ఏంటని అనుకుంటున్నారా? మనం ముందే కారం వేసామనుకోండి మాడిపోయినట్టుగా అయిపోద్దండి. ఇప్పుడు ఈ విధంగా అన్నీ వేసేసాం కాబట్టి ఇలాగా ఒక ఐదు నిమిషాలు, ఒక మూడు నిమిషాలు కానీ ఇలా పెట్టేసి సిమ్లో ఉడకనిస్తానండి. మనకు ఆల్రెడీ కూర చూడండి ఫిఫ్టీ పర్సెంట్ పైన అయిపోయిందండి. మనకి ఇందాక బఠానీలే దగ్గర దగ్గరగా సెవెంటీ పర్సెంట్ ఉడకండి, ఎందుకంటే మెయిన్ బఠానీలే మనకు ఉడకాల్సినవి. ఫిఫ్టీ పర్సెంట్ పైన అయిపోయిందండి, ఇంకా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంటే ఉంది, సిక్స్టీ పర్సెంట్ వరకు వచ్చేసినట్టు. అదిగోండి వంకాయ ముక్క చూడండి మెత్తగా అయిపోయింది. ఎందుకంటే మెత్తగా అయిపోయిన కూర బాగోదు. ఒక ఐదు నిమిషాల్లోపు మళ్ళీ చూద్దాము. ఇదిగోండి మసాలాలు వేసాక ఎంతవరకు ఉందో ఒకసారి చూద్దాము. బాగా దగ్గరకు వస్తుంది చూసారు, ఇలా కదులుతుంది చూసారు అంటుకోకుండా. అదే అంటే మనకి సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయినట్టేనమాట ఇది. ఇప్పుడు ఇందులోని సరిపడా కారం వేసేస్తానండి. ఇందాక మీకు పసుపు స్పూన్ చూపించాను కదండి, ఆ స్పూన్ కారం వేస్తున్నాను. అంతకన్నా ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, మసాలాలు వేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉప్పు ఉంటుందండి, అందుకని నేను ఉప్పు కూడా చూసుకుని వేసుకుంటాను. ఇదిగోండి ఇలాగ ఒక వన్ మినిట్ కన్నా ఎక్కువ ఉంచొద్దండి, ఒక హాఫ్ మినిట్ అంతే. ఎక్కువసేపు ఉంచామనుకోండి గడ్డు గుట్ర కింద వచ్చేసి మనకు దగ్గు వచ్చేస్తుంది, కూర కూడా టేస్ట్ మారిపోద్ది అనమాట. మనం ఇలా తిప్పడంలోనే మనకు థర్టీ సెకండ్స్ అయిపోద్ది అనమాట. ఇదిగోండి ఇంకా అవసరం లేదు, ఇంక మూత కూడా పెట్టవసరం లేదు. ఇప్పుడు నీళ్ళు రెడీగా ఉన్నాయి కదండి, గ్లాస్ నీళ్ళు రెడీ చేసుకున్నాను. ఈ గ్లాస్ వాటర్ వేస్తానండి. అదిగోండి ఎక్కువసేపు ఉంచామనుకోండి అడుగు నుంచి మాడు కింద వచ్చేస్తుంది అనమాట, అసలు ఉన్న టేస్ట్ మారిపోద్ది, కర్రీ టేస్టే. ఇప్పుడు వంకాయలో కూడా నీరు ఉంటుందండి, అందువలన మనం నీళ్ళు ఎక్కువ వేసుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో, అది మాత్రం బాగా గమనించుకోండి. ఇప్పుడు మనం వేసిన వరకు అన్నీ సరిపోతాయండి, ఉప్పు కూడా సరిపోద్ది, ఇంకేం అవసరం లేదు. మీకు చూసిన వాళ్ళకి అబ్బో కారం ఎక్కువైనట్టుంది అని అనిపిస్తుందేమో, లేదండి కారం కూడా కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు ఒక్కసారి నేను పెద్ద మంట పెడతానండి, ఇది మరుగుతుంది కదా, అప్పుడు మళ్ళీ మీడియంలో పెట్టేసి వదిలేస్తాను తర్వాత, అంతవరకు మూత పెట్టుకుందాం.
ఇదిగోండి, మనం పెద్ద మంట పెట్టాం కదా, పెద్ద మంట పెట్టడం వల్ల తొందరగా మరిగిపోతుందండి. అదిగోండి చూశారు కదా. ఇప్పుడు ఇదే పెద్ద మంట మీద ఎలా ఉంచేసారు అనుకోండి, వంకాయ తొడుములా ఉన్నాయి కదా, అవి ఉడకవన్నమాట. దానివల్ల అవి ఉడకాలి కొంచెం నెమ్మదిగా మనకే అని అనుకుంటే కనుక మంటని మీడియంలో పెట్టేసి వదిలేయాలండి. ఆ మంట మీద తొందరగా ఉడికిపోద్ది అనమాట. మీడియంలో పెట్టేస్తున్నాను చూడండి, మంట తగ్గించుకోవాలి అంతే. ఇలా ఒక పది నిమిషాలు వదిలేస్తే కర్రీ రెడీ అయిపోద్ది. ఇదిగోండి వంకాయ బఠానీ కూర ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. ఇదిగోండి దగ్గరకు వచ్చేసింది. ఒకసారి ఇంకా మంట పెద్దదిగా పెడదాము. ఇంకెక్కువ ఉడికింది అనుకోండి జావ అయిపోద్ది. మనం ఎప్పుడైనా సరే వంకాయ కూర వండుకునేటప్పుడు కొంచెం ఇలా వాటర్ లాగా కొంచెం ఇలా వాటర్లా ఉందనగా, ఇదిగోండి కొంచెం ఇలా వాటర్లా ఉందనగా కట్టేసుకోవాలి. ఎందుకంటే వంకాయ ముక్క మొత్తం పీల్చేసుకుంటుంది. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసేస్తున్నానండి, మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది వేరే గిన్నెలో వేసాక మీకు చూపిస్తానండి. మీకు వాటర్ అంతా పీల్చేసుకుంటుంది అన్నాను కదా, మీకు అది ఏ విధంగా పీల్చుకుందనేది చూపిస్తాను. ఇదిగోండి వేరే గిన్నెలో వేసాక చూపిస్తానని చెప్పాను కదండి. మరి నేను వండిన ఈ వంకాయ బఠానీ కూర మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. మరి నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వంకాయ బఠానీ అనే కాదండి, పచ్చెనపప్పు వంకాయ కూడా వండుకోవచ్చు. ఇంకా చాలా రకాలుగా వంకాయలో వేసి వండుకోవచ్చు. నేను అలా కొత్త రకంగా ఏమైనా వండితే కనుక ఆ వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను. మరి ముందుగా మీరందరికీ కూర నచ్చేసింది కనుక వెమ్మటే లైక్ చేసేసుకోండి. అంతవరకు ఉంటానండి. మరొక కొత్త రకమైన కూరతో మళ్ళీ కలుద్దామా? బాయ్.